శ్రీమన్నారాయణ. ఈరోజు మాఇంట్లో మరో వింత జరిగింది. ఈరోజు శనివారం. ఏమంటే మందార పువ్వు ఒకే కలర్ పూలు పూస్తాయి ఇవి, ఇలా తెల్లటి పూలు పూస్తాయి చెట్టుకు. అట్లా ఎన్నో రోజులు ఇలా పూస్తున్నాయి. కానీ ఈరోజు మాత్రం ఒకటి సగము ఎర్రగా సగము తెల్లగా పూసింది. పై కొమ్మకు, కిందికి అందనంత, కిందికి చెట్టు చాలా కింది ఉంటుంది నేల. ఇక్కడ నుండి అలా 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 బాగా పైకి ఒకే పువ్వు సగము ఎర్రగా సగం తెల్లగా పూసింది. ఆ తెంపుదామంటే అందనంత పైలో ఉంది. దూరం నుంచి చూసి సంతోషపడమే. ఇది ఒక అద్భుతం. ఈరోజే మా నగర సంకీర్తనలో మా వెంట కుక్క మొత్తం నగర సంకీర్తన ఒక శునకం చేసిందంటే ఈరోజు ఒక పుష్పం సగం తెల్లగా సగం ఎర్రగా విరబూసింది. మిగతా పూలన్నీ మామూలుగా అలాగే ఉన్నాయి. ఇది ఒకటి మాత్రం సగం ఎరుపు. ఈరోజు అసలు మొదటిసారి అలా పోయడం. అలాగే ఈ దాన్ని ఏమంటారు, బిల్వదళానికి ఒక రెండు కాయలు కాస్తే ఒక కాయను కోతులు తెంపేశాయి, ఇంకొక కాయ ఉంది చూడండి. బిల్వ ఫలం చెట్టుకు బిల్వ ఫలం కూడా కాసింది. జై శ్రీమన్నారాయణ.